చంచలమ్మ పక్క ఊరికి వెళ్ళి వస్తాననేసరికి చంటి అయితే బెంగ పెట్టుకుంటాడు. ఏంటమ్మా నువ్వు ఎక్కడికి వెళ్తావు, మళ్ళీ పూజలు పునస్కారాలు అంటూ ఎక్కడికైనా వెళ్ళిపోతున్నావా ఏంటా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న చంచలమ్మ అయితే అలా ఏం కాదులే నాన్న, పక్క ఊరికి చిన్న పని మీద వెళ్తున్నాను, నేను త్వరగానే వచ్చేస్తాను అని చెప్పి అంటుంది. ఆ మాట వినగానే చంటి అయితే లేదమ్మా నాకెందుకో భయంగా ఉంది, నేను కూడా నీతో పాటు తోడుగా రానా, నీకు తోడుగా ఉంటాను, చిన్న చిన్న పనులు ఏమైనా ఉంటే నేను సాయం చేస్తాను అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న చంచలమ్మ అయితే ఏం పర్వాలేదని చెప్తున్నాను కదా నాన్న, నువ్వు నాకు తోడుగా వచ్చి నా పక్కన నిలబడే రోజులు ఇంకా ముందు ముందు చాలా ఉన్నాయి, ఇది మాత్రం చిన్న పనే, నేను వెళ్ళి చూసుకుని వచ్చేస్తాను అంటున్నాను కదా అని చెప్పి చంచలమ్మ అంటుంది. ఆ మాట వినగానే చంటి అయితే లేదమ్మా నువ్వు ఒంటరిగా వెళ్తానంటే నాకే భయంగా ఉంది, నువ్వు ఒంటరిగా వెళ్ళి నేను నిన్ను ఒంటరిగా పంపించడం నాది కూడా తప్పు అవుతుంది కదా అని చెప్పి అంటాడు. ఆ మాట వినగానే చంచలమ్మ చాలా మురిసిపోతూ ఉంటుంది. ఇక కేశవ అయితే చూసావా చంచలమ్మ, నీ కొడుక్కి నీ మీద ఎంత ప్రేమ ఉందో, ఎంత ప్రేమ లేకపోతే నీ మీద ఇంత ఇంత భయం ఉంటుంది చూసావా అని చెప్పి కేశవ అంటూ ఉంటాడు. దాంతో చం అక్కడ ఉన్న చంచలమ్మ సింధూర అయితే నవ్వుతూ ఉంటారు. ఇక చంచలమ్మ నాకేం కాదు నాన్న, నేను క్షేమంగా వెళ్ళి క్షేమంగా వస్తాను, నువ్వు సింధూర నాన్న క్షేమంగా ఉండండి అది చాలు అని చెప్పి చంచలమ్మ అంటుంది. ఆ మాట వినగానే చంటి అయితే సరేనమ్మా, కానీ నిన్ను ఒంటరిగా పంపించాలంటే నాకెందుకో భయంగా ఉంది, కానీ ఈ ఒక్కసారికే వదిలేస్తున్నాను, ఇక మీద నువ్వు ఎక్కడికి వెళ్ళినా సరే నీతో పాటు నేను కూడా వస్తానమ్మా, నీకు తోడుగా ఉంటానని అని చెప్పి అంటాడు. ఆ మాట వినగానే సింధూర అయితే కన్న తల్లి మీద ఎంత ప్రేమ అని చెప్పి మురిసిపోతూ ఉంటుంది. అది చూసి చంచలమ్మ కేశవ కూడా మురిసిపోతారు. If you like this video please like, share and subscribe friends. Thanks for watching.